Welcome to view point. శరీరంలో కీలకమైన అవయవాల్లో మూత్రపిండాలు ముందు వరుసలో ఉంటాయి. కిడ్నీలు బాడీలో అనేక ముఖ్యమైన విధుల్ని నిర్వహిస్తాయి. రక్తాన్ని శుభ్రపరచడం, శరీరం నుంచి టాక్సిన్లు తొలగించడం, అదనపు ద్రవాల్ని ఫిల్టర్ చేయడం లాంటి పనుల్ని కిడ్నీలు నిర్వహిస్తాయి. అంతేకాకుండా మూత్రపిండాలు రక్తపోటు నియంత్రించడంలో, ఎలక్ట్రోలైట్లను సమతుల్యం చేయడంలో, ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేయడంలో, ఎముకలను ఆరోగ్యంగా ఉంచడంలో కూడా సహాయపడతాయి. కానీ కొన్నిసార్లు కొంత నిర్లక్ష్యం లేదా అనారోగ్యం కారణంగా మూత్రపిండాలు విఫలమవుతాయి. అలాంటి సందర్భాలలో కొంతమంది కిడ్నీ మార్పిడిని ఆశ్రయించాల్సి వస్తుంది. మరికొందరు జీవితాంతం ఒకే మూత్రపిండంపై జీవించాల్సి వస్తుంది. ఇంకొందరు ఎవరికైనా అవసరమైతే తన కిడ్నీలో ఒకదాన్ని దానం చేస్తారు. అలాంటి సమయాల్లో ఒక కిడ్నీతో బతకవచ్చని చాలా మంది చెబుతుంటారు. నిజంగా ఒక మూత్రపిండంతో ఎంతకాలం జీవించగలరు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయాలపై ఎక్స్పర్ట్స్ ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. వైద్యులు హెల్త్ లైన్ నివేదిక ప్రకారం ఒక వ్యక్తి యొక్క ఒక మూత్రపిండం దెబ్బతిన్నప్పుడు లేదా అతను ఒక కిడ్నీని వేరొకరికి దానం చేసినప్పుడు మరొక కిడ్నీ రెండింతలు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మిగిలిన మూత్రపిండం దాని సామర్థ్యాన్ని పెంచుతుంది. దీంతో శరీరం సరిగ్గా పనిచేస్తుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం కొంతమందిలో పుట్టినప్పటి నుంచి వారి శరీరంలో ఒకే ఒక మూత్రపిండం పనిచేస్తుంది. అలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది కలగదు. మీకు ఒక మూత్రపిండం ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. ఒక కిడ్నీ ఉంటే శరీరం తనను తాను అలవాటు చేసుకుంటుంది. ఒక మూత్రపిండం పనిచేయనప్పుడు మరొక కిడ్నీ స్వయంచాలకంగా కష్టపడి పనిచేయడం ప్రారంభించి బలంగా మారుతుంది. దీనిని కాంపెన్సేటరీ హైపర్ట్రోఫీ అంటారు. దీని అర్థం మిగిలిన మూత్రపిండం రక్తాన్ని శుభ్రపరచడం, శరీరంలో నీరు, సోడియం సమతుల్యతను కాపాడుకోవటం లేదా రక్తపోటు నియంత్రించడం వంటి అన్ని పనులను స్వయంగా చేస్తుంది. నిపుణుల ప్రకారం ఒక మూత్రపిండం కూడా శరీర అవసరాలను పూర్తిగా తీర్చగలదు. ప్రతి సంవత్సరం చాలా మంది తమ కిడ్నీలో ఒకదాన్ని అవసరంలో ఉన్నవారికి దానం చేస్తారు. మంచి విషయం ఏంటంటే కిడ్నీ దానం చేసిన తర్వాత కూడా వారు సాధారణ జీవితాన్ని గడుపుతున్నారు. కిడ్నీని దానం చేసిన వ్యక్తి క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకొని ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబిస్తే రెండు కిడ్నీలు ఉన్న వ్యక్తిలాగే ఎక్కువ కాలం జీవిస్తాడని పరిశోధనలు కూడా నిరూపించాయి. అంటే ఒక మూత్రపిండంతో కూడా పూర్తిగా ఆరోగ్యంగా ఉండగలరు. కొంచెం జాగ్రత్త అవసరం.